కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అన్నవరంలో శ్రీ శేషాద్రి సదన్లో నిర్వహించిన ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ ఫర్ జస్టిస్ ఐలాజ్ మొదటి రాష్ట్ర మహాసభకు ముఖ్య అతిథిగా హాజరైన ఐలాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి క్లిప్టండి రుజారియా ఈ సందర్భంగా ఐలాజ్ ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ ఫర్ జస్టిస్ రాష్ట్ర నాయకులు శివ మీడియాతో మాట్లాడారు ఐలాజ్ దేశవ్యాప్తంగా రెండు సంవత్సరాల కాలంలో సమాజం పట్ల తన వంతు బాధ్యతగా మహిళలలు అడ్వొకేట్స్ పైన జరుగుతున్న దాడులను ఖండించడంలో ఐలాజ్ ప్రధాన పాత్ర పోషించిందని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ప్రయోజనాలు కాపాడడంలోనూ ప్రజల హక్కులను కాపాడడంలోనూ ఐలాజ్ ముందుంటుందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ జడ్జి ఏపీ హైకోర్టు న్యాయవాది న్యాయవాదేసు రత్నకుమార్ హెచ్ఆర్ఎఫ్ ఆంధ్ర తెలంగాణ సమన్వయ కర్తవ్యస్ కృష్ణ ఏపీసీఎల్సీ రాష్ట్ర అధ్యక్షులు వి చిట్టిబాబు సీనియర్ న్యాయవాది ఏఎస్ఎస్ రాంప్రసాద్ న్యాయవాది పడాల రవి జవహర్ అలీ గౌరవ సలహాదారు ఏపీ ఆది ఆదివాసి సంఘం పిఎస్ అజయ్ కుమార్ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది ప్రత్యేక చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను సిస్టమ్ అందులో కొందరు నేర్చుకుంటారు కొందరు నేర్చుకోవాలి సో మనం ఏం చేయొచ్చు అని అంటే మనం ఏం చేయొచ్చు అని అంటే ఒక సివిల్ సైడు బేసిక్స్ తెలుసుకొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడాలి అని అంటే ఒక ఆదివాసీ కార్యకర్తకి ఒక దళిత కార్యకర్తలకి ఏం తెలియాలి క్రిమినల్ కేసుల్లో ఆ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళకి సహాయపడాలి అడ్వకేట్కి సహాయపడాలని అంటే ఆయన బేసిక్ నాలెడ్జ్ ఏమి ఉండాలి బేసిక్ స్కిల్స్ ఏమి ఉండాలి మనం ఎందుకు తయారు చేసి కోర్సు ఆఫర్ చేయకూడదు ఉంది మనకు మించిన టీచర్స్ ఎవరు ఉంటారు మనకి తెలిసి ఆ నీడే ఉంటావు సో మనం తయారు చేస్తాం ఆఫర్ చేస్తాం ఎవరైనా వచ్చి మేము ఆ తరఫున ఒక ఫోర్ డేస్ వర్క్షాప్ పెడుతున్నాము ఈ బేసిక్స్ నేర్తాము మీరు కావాలంటే ఫో భోజనం ఫ్రీగా పెడతాము ఛార్జీలు మీరు రండి సో మనం అలా చేసినట్టయితే ఇదే ఆంధ్రప్రదేశ్లో ప్రజల హక్కుల కోసం పనిచేస్తున్న అనేక సంఘాలు పార్టీలు దాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది ధన్యవాదాలు వాటి గురించే మనం ప్రధానంగా ఐలా ఒక అంశం అయితే రెండవ అంశం రాజ్యాంగం భారతదేశంలో రాజ్యాంగం ఏ విధంగా జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నది రెండవ అంశం అడ్వకేట్ల విషయంలో మాట్లాడాలంటే ఒక విషయం మనం అందరం గుర్తుంచుకోవాలి ప్రభుత్వాలు పవర్ఫుల్గా పనిచేయాలన్నా న్యాయ వ్యవస్థ పవర్ఫుల్గా పనిచేయాలన్నా విమర్శించేవాడు చాలా పవర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వాల్ని ప్రతిపక్షం బలంగా లేకపోతే విమర్శించగలిగే నిరసన చేయగలిగే వాడికి శక్తి లేకపోతే వాడు ఇష్టం వచ్చినటువంటి చట్టాన్ని తీసుకురాగలుగుతాడు అలాగే న్యాయ వ్యవస్థ కూడా జడ్జీలు కూడా కళ్ళు మూసుకొని ఇష్టం వచ్చినట్టు నాకు కళ్ళలో దేవుడు కనబడ్డాడు అందుకని ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చేశాను అని చెప్పే ధైర్యం ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థాయి యొక్క జడ్జి చెప్పగలిగాడంటే అంతకంటే సిగ్గుచోటు ఏమీ లేదు నాకు కళ్ళలో దేవుడు కనబడ్డాడు అందువల్ల ఆ రోజు అలాంటి తీర్పు ఇవ్వ ఇచ్చాను అని చెప్పినట్టే అంత కర్మ మన ఇంకోటి తెలియదు కాబట్టి పవర్ఫుల్గా ఉండాలి అంటే ఇప్పుడు మనం అడ్వకేట్ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటే అడ్వకేట్లు మనం రూల్ చేసే వాళ్ళందరూ కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ దానికి లోపడి మనం అందరం కూడా ప్రాక్టీసు చేస్తున్నాం ఎందుకు ఇలా తగలబడిపోయింది ఈ వ్యవస్థ అని ఒక్కసారి ఆలోచించండి

There is one proposal we have, I'm not sure if uh, Siva also spoke about that. But from ILAGE, we are also saying that we need an Advocates Protection Act. You'll have heard of that. Uh, the reason why we are saying that, I think, is very, very important. I will talk about that in a little bit of detail in a while. But firstly, I think uh, we need to understand why ILAGE was formed. What Aylaj has been doing till today and what we intend to do. In every state, there are bar councils, there are bar associations, there is also a bar council in Delhi, bar council of India, there is also associations in the Supreme Court, every single high court, every court has a bar association. But what we find is that these organizations are failing. In raising the fundamental questions of advocates, I'll give you a very small example. In 2020, when the lockdown happened, when COVID happened, what we found was that everyone was talking, and rightly, that migrant workers were suffering, uh, construction workers were suffering, all workers were suffering, all sections of society were suffering. No one spoke about what was happening with the advocates. No one. అండ్ వాట్ వీ ఫౌండ్ వాజ్ దాట్ సిడ్వకేట్స్ ఇట్స్ వెరీ సింపుల్ సిచ్యువేషన్ ఇన్ సొసైటీ దే దాస్ ఇన్ దొసైటీ ద వేర్ దాస్ట్ ఇన్ సొసైటీ దేక ప్రజలకు సంబంధించిన న్యాయవాదులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది మీ అందరికీ తెలిసిందే గత రెండున్నర సంవత్సరాల కాలం గత రెండున్నర సంవత్సరాల క్రితం నుండి ఐనాజ్ తన ఉనికిని చాటుకుంటూనే తన గళాను వినిపిస్తూనే మొట్టమొదటి రాష్ట్ర కాన్ఫరెన్స్ రీత్యా మొట్టమొదటి రాష్ట్ర కాన్ఫరెన్స్ వైపు తన ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది మీ అందరికీ తెలిసిన విషయమే అంటే కేవలం న్యాయవాద సమస్యల మీద మాత్రమే కాకుండా సామాజిక న్యాయం కోసం సామాజిక న్యాయం కోసం మాట్లాడుతున్న హక్కుల కార్యకర్తలకి అండగా ఐలాజ్ నిలబడని విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే ఆ క్రమంలో మేము నిర్వహించినటువంటి ఈ ఫస్ట్ స్టేట్ కాన్ఫరెన్స్ను దృష్టిలో పెట్టుకుని మేము వెళ్ళిన ప్రతి బార్ అసోసియేషన్కి కూడా ఈ కాన్ఫరెన్స్ని విజయవంతం చేయాలని మేము ప్రతి బార్ అసోసియేషన్ని మేము వెళ్ళి ఆహ్వానించడం జరిగింది ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎదురవుతున్నటువంటి న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద న్యాయవాదులు పెద్ద ఎత్తున మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది పెద్ద ఎత్తున మమ్మల్ని ఈ సమస్యలకి పరిష్కారం ఏంటని చెప్పి అడగడం జరిగింది ఏంటి ఆ అంటే బార్ కౌన్సిల్ ఏకపక్షంగా తీసుకుంటున్నటువంటి అనేక న్యాయవాద వ్యతిరేక విధానాలు ఉదాహరణకి ఇరవై రూపాయల వెల్ఫేర్ స్టాంప్ని ఎవరి అంగీకారం లేకుండా ఎవరి అనుమతి లేకుండా బార్ కౌన్సిల్ వాళ్ళు ఏకపక్షంగా ఇరవై రూపాయల వెల్ఫేర్ స్టాంప్ని ప్రవేశపెట్టారు దానిపై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు ఆంధ్రప్రదేశ్ న్యాయవాద సమూహం పెద్ద ఎత్తున ఉద్యమించి ఆ ఇరవై రూపాయల స్టాంపును పూర్తిగా రద్దు చేయడానికి ఉద్యమించింది ఆ ఉద్యమాల ఫలితంగా ఇరవై రూపాయల స్టాంపు రద్దు అవడం జరిగింది అది రద్దు అవగానే తిరిగి మళ్ళీ యాభై రూపాయలు ఉండే వెల్ఫేర్ స్టాంపుని రెండు వందల యాభై రూపాయలకి బార్ కౌన్సిల్ సభ్యులందరూ కూర్చొని బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ కూర్చొని రెండు వందల యాభై రూపాయలకి నిపక్షంగా పెంచి ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు దీనిపై కూడా బార్ అసోసియేషన్లో న్యాయవాద సంఘాలు పెద్ద ఎత్తున న్యాయవాదులు ఉన్నారో వీరందరికీ ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక బార్ కౌన్సిల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రకటించాలి వాళ్ళకి అండగా నిలవాలి వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కల్పించాలి వాళ్ళందరికీ కూడా మనం నిలబడి రెండు పండుగా ఉండాలని చెప్పి కూడా ఐనాజ్ తన మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది అందుకనే మేము చెప్తున్నాం నాట్ ఓన్లీ అడ్వకేట్ ఇష్యూస్ అని చెప్పి న్యాయవాద సమస్యల మీద మాత్రమే కాదు మణిపూర్లో జరిగినటువంటి దారుణాల మీద ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి దారుణాల మీద ఇవాటికి స్టాన్ స్వామి లాంటి జుడిషియల్ కస్టడీ మీద సాయిబాబా లాంటి జుడిషియల్ కస్టడీ మీద ఐలాద్ మాట్లాడుతుంది ఎందుకు మాట్లాడుతుంది అంటే మానవ హక్కులు ఎక్కడైతే నాశనం కాబడుతున్నాయో మానవ హక్కులను ఎక్కడైతే ప్రభుత్వాలు చాలా రాస్తున్నాయో మానవ హక్కులను ఎక్కడైతే విధ్వంసం చేయబడుతున్నాయో ఎక్కడైతే మానవ హక్కుల కార్యకర్తలని నిర్బంధాలు అణిచివేతలు జైళ్ళు కేసులు అని చెప్పి మీరు నిర్బంధిస్తారో వాటికి వ్యతిరేకంగా కూడా ఇలా మాట్లాడుతుంది కక్కడ కట్టుకుంది తన గొంతుని వినిపిస్తుంది న్యాయవాదులు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఇవాళ భారతదేశంలో అటువంటి న్యాయవాదుల మీద కూడా అటువంటి మాట్లాడే న్యాయవాదుల మీద కూడా ఉద్యమించే న్యాయవాదుల మీద కూడా ఇవాళ ప్రభుత్వాలు దుర్మార్గమైనటువంటి కర్కసమైనటువంటి ఉప లాంటి నల్ల చట్టాలను ప్రయోగించి వాళ్ళని నిర్బంధాలకు గురి చేయడం మన కళ్ల ముందు జరుగుతుంది ప్రొఫెసర్ సాయిబాబా హత్య మనకి కళ్ళ ముందు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి హత్య తొంభై శాతం అంగవికలుడ్యుండి అండాశెల్లో నిర్బంధించబడి బెయిలింగ్ నోసుకోకుండా కేసు ఎక్కువటైన తర్వాత కూడా అతను మళ్ళీ కోర్టులు ముద్దాయిగా ట్రీట్ చేయించి మళ్ళీ విచారణ జరిపించి తర్వాత మళ్ళీ నాగపూర్ హైకోర్టు అతన్ని ముద్దాయి కాదు నువ్వు నిర్దోషం చెప్పి ప్రకటించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి భారతదేశంలో అంటే ఆయన ప్రాక్టీసు చెయ్యట్లేదు కాబట్టి అడ్వకేట్గా లెక్కలేనట్టు బార్ కౌన్సిల్ దృష్టిలో మరి ఆయన ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు చేసిన ప్రాక్టీసు పరిస్థితి దాని మీద ఏమి బార్ కౌన్సిల్ వాళ్ళు అసలు మాట్లాడలేదు సైలెంట్గా ఉంటారు అలానే ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే సమాజంలో అన్ని వర్గాల ప్రజలకి అన్ని వర్గాల ప్రజలకి గవర్నమెంట్ ద్వారా అందాల్సినటువంటి లేదు వాళ్ళకి సొంత పెన్షన్లో లేకపోతే ఉద్యోగాలు చేస్తే రిటైర్మెంట్ పెన్షన్లో ప్రభుత్వం నుంచి అందే నాలుగు వేలు ఐదు వేలు పెన్షన్లో లేకపోతే ఆరు వేలు పెన్షన్లో ఇవన్నీ అన్ని వర్గాల ప్రజలకి అందరికీ కూడా అందుతున్నాయి మనకి అందరికీ తెలిసిన విషయమే ఒక న్యాయవాద సమూహం మాత్రమే న్యాయవాద వృత్తులు మాత్రమే రిటైర్మెంట్ లేదని అంటారు కానీ అతనికి ప్రాక్టీస్ లేకపోయినా కోర్టుకి రాకపోయినా ఎలాంటి అవకాశాలు లేకపోయినా ఎటువంటి ఆధారము బార్ కౌన్సిల్ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఎటువంటి ఆధారాలు లభించట్లేదు అనేది మనకు అందరికీ తెలిసిన విషయం దానికి గాను ఐలాజ్ తన స్పష్టమైనటువంటి డిమాండ్ పెట్టింది అరవై సంవత్సరాలు దాటిన ప్రతి న్యాయవాదికి ఖచ్చితమైనటువంటి పెన్షన్ సౌకర్యం కలిగజేయాలి ఇది రాష్ట్ర చరిత్రలోని అలాగే న్యాయవాద సంఘాల చరిత్రలోని దేశ చరిత్రలోని ఇది మొట్టమొదటి డిమాండ్ అరవై సంవత్సరాలు దాటిన ప్రతి న్యాయవాదికి కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలి దానికోసం అది విచిస్తుంది దానికోసం ప్రతి బార్ అసోసియేషన్ మాట్లాడింది దానికోసం గట్టిగా నిలబడింది పోరాడుతుంది ఆ అరవై సంవత్సరాలు నిండినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపున బలంగా తన వాణిని తన గళాన్ని తన గొంతును కూడా ఐలా జినిపిస్తుంది అదే రకంగా ఇవాళ న్యాయవాద వృత్తిలోకి మొదటి జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దళిత ఆదివాసీ మైనారిటీ ఎవరైతే ఈ వర్గాల నుంచి వస్తున్నటువంటి న్యాయవాద సోదరులు ఉన్నారో సమూహం ఉన్నారో వాళ్ళకి కోర్టుల్లో అయోమయమైనటువంటి పరిస్థితి కేసులు లేని పరిస్థితి ఎటువంటి ఆధారాలు లేని పరిస్థితి ఎటువంటి ఆర్థికంగా విసులుబాటు లేని పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం